నీపై జరిగే అవమానాన్ని నువ్వే తొలగించుకోవాలి. దానికోసం ఎవడో రాడు. నీ ఇంట్లో వాళ్ళే ఏమన్నా అంటే ఊరుకోలేవు, భరించలేవు, తట్టుకోలేవు, సహించలేవు, చిరాకు పడతావు, కోప్పడతావు, ఏదన్నా అంటావు. అలాంటిది మరి ఎవడో విదేశాల నుంచి వచ్చి వాడి అనాగరికాన్ని నీ మీద నెత్తి మీద మోస్తూ, నీ నీ నెత్తి మీద నెడుతూ నిన్ను అవమానిస్తుంటే, కించపరుస్తుంటే వివక్ష కాదని ఎలా అనుకుంటావు? కోపం రాకపోతే నువ్వు మనిషి ఎలా అవుతావు? కళ్ళు తెరిచి చూడు. నిన్ను నీ అవమానిస్తున్న వాడెవడో, నిన్ను అనాగరికంలో నెట్టుతున్న వాడెవడో, నీకు మేలు చేసిన వాడెవడో, మంచి చేసిన వాడెవడో, చెడు చేసిన వాడెవడో తెలుస్తుంది నీకు. ఎప్పుడు ఒకేలా బ్రతుకు, నిజంతో పోటుపడు. ఇరవై నాలుగు గంటలు స్లావరీ బ్రతుకోవద్దు. నిన్ను, నీ వాళ్ళను, నీ ఇంటి వాళ్ళను, నీ ఇంటిల్లిపాదిని అవమానిస్తున్నవాడు విదేశీ అనాగరికము, అకృత్యం అనేక రూపాల్లో ఉన్నదని గుర్తుంచుకో. ఈ ప్రపంచంలో ఇద్దరే ఉంటారు, ఒకడు చెప్పేవాడు, ఒకడు వినేవాడు. నువ్వు ఎప్పటికీ వినేవాళ్ళ ఉండకు, చెప్పేవాళ్ళ మారు. అప్పుడే కుర్చీ నీకు. కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చునే టీవీ కావాలి, దానికి దానికి నాలుగు కోళ్ళు కావాలి. అయితే నేడు అయితే నేడు శునకాలు కూడా కుర్చీలు ఎక్కుతున్నాయి. అవి మరలా పరిగెట్టేది పెండ దగ్గరికే, పెండ దగ్గరికే. పియ్య తినే కుక్క చెరుకు తీపి నెరుగున విశ్వద పియ్యి తినేటి కుక్క చెరకు తీపి నెరుగున విశ్వదాభిరామ వినురవేమ. ఎందుకురా చదువుకున్నాం? ఇందుకే.